హాయ్ అండి అందరికీ.
అండి.
మేమైతే ఇక వనిత అక్క దగ్గరికి వచ్చా. అక్క వాళ్ళది కూడా యూట్యూబ్ ఛానలే. అక్క చూడు షాప్లో చాలా వెరైటీ వెరైటీ ఉంటాయి, మీరు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. నేను కూడా కొనుక్కుంటా. ఇవాళ నేను హీల్ చూసుకొని అక్క దగ్గరికి వచ్చిన ఫ్రెండ్స్.
బ్యాంగిల్స్ చూడండి, సైడ్ బ్యాంగిల్స్ జనరల్ ఐటమ్ కూడా ఉంటుంది మన షాప్లో. Side bangles 1 gram gold item కూడా ఉంటుంది. 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. ఇంకా ఇట్లా పూసల దండలు, చిన్నపిల్లల క్లిప్స్ అవన్నీ. బ్యాంగిల్స్ కూడా ఇట్లా ఉంటాయి మన షాప్లో. ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అండి, ఇట్లా ఇట్లా ఫ్యాన్సీ బ్యాంగిల్స్. నార్మల్గా డైలీ యూస్ బ్యాంగిల్స్ అయితే ఈ టైప్లో ఉంటాయి. డైలీ యూస్కి, డైలీ యూస్లో కూడా ఇంక ఇది ఒక టైపు. ఇందులో డైలీ యూస్కి కూడా ఇట్లా మోడల్స్ ఉంటాయి. పిల్లలకైతే చాలా రకరకాల క్లిప్స్ ఉంటాయండి. పిల్లల క్లిప్స్ అయితే చాలా వెరైటీస్ చూడండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో పిల్లలు. ఇప్పుడు నడిచే ట్రెండింగ్ డ్రెస్సెస్కి కూడా మ్యాచింగ్ ఉంటాయండి చాలా వరకు. ఇది చూడండి బటర్ఫ్లై క్లిప్.
చాలా బాగుంది. అసలు చిన్న ఆడపిల్లలు ఉంటే నేను అన్నీ తీసుకుపోయేదాన్ని అసలు.
రుక్మిణికి ఛాన్స్ లేదు,
ఛాన్స్ లేదు నాకు చూస్తే.
తొందర మీ కొడుకుకు పెళ్లి చేయి, మన్మరాలు వస్తే కొందు.
అవును, ఫస్ట్ మనవరాలే రావాలి.
ఏ రుక్మిణి, అవి చూసినావా పువ్వులు? మీ చెట్ల పూసే పూల కన్నా ఇంకా మా షాప్లో పువ్వులు చూడు, కనకాంబరాలు, తెల్ల మల్లె పూలు.
చాలా బాగుంది, చాలా బాగుంది అక్క. అవును,
అవి అయితే పోయిన సంవత్సరం ఫుల్ ట్రెండింగ్ ఉండే, ఫుల్ ఎవరు చూడు పువ్వులు పువ్వులు. ఇప్పుడైతే రేటు తగ్గింది. ఇవి చూసినావా? వడ్డాలాలు,
బాగుంది బాగుంది.
వడ్డాలాలు, జడబిళ్ళలు, పిల్లల బొమ్మల ఐటమ్స్ కూడా ఉంటాయండి. చాలా బొమ్మల ఐటమ్స్ చూడండి ఎన్ని ఉన్నాయో.
మా నిర్మల అక్క అయితే మనవరాల కోసం చాలా చూసి కొనుక్కుంటుంది.
ఇంకా జనరల్ ఐటమ్స్ కూడా ఉంటాయండి మన షాప్లో. జనరల్ మామూలుగా లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి మన షాప్లో. మీ ఇక్కడ మీరందరూ కూడా మన దగ్గరలో ఉన్న వాళ్ళైతే రండి. వరంగల్లో మనది కొత్తవాడలో షాప్ వచ్చేసి వాణి కంగన్ హాల్. ఎవరికైనా కూడా కావాలంటే రండి, చాలా వెరైటీస్ ఉంటాయి మన షాప్లో.
తప్పకుండా అక్క, నా తరపున ఉన్న వాళ్ళు అందరు తప్పకుండా వస్తారక్క.
ఓకేనా? ఓకే అండి, Vanitha_Srinivas ఛానల్ని అయితే అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
తప్పకుండా.
ఓకే మరి, బాయ్.